ఆరోగ్యాన్ని కాపాడడానికి కోసం పౌష్టికాహారం ఏదైతే ఉంది ఆ పౌష్టికాహారం ఎటువంటి వాడాలి. ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ అనుకోండి, ఆయాలు అనుకోండి, అన్ని విధాలుగా చెప్తున్నారు. వాస్తవంగా ఈరోజు చూస్తే పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్ పిచ్చి విధంగా వాడుకుంటున్నాం. మనము పంటల మీద పెస్టిసైడ్ మందు వేస్తే ఏదైతే అది ఆహారం వస్తుంది. మన కూరగాయలు అనుకోండి, పండు అనుకోండి, ఇటువంటి పదార్థాలు తీసుకుంటే మన శరీరంకు చాలా మంచిది కాదు. చిన్న మీకు ఉదాహరణ చేస్తాం. మన వంకాయ కూర తింటాం. మనం వంకాయ అంగట్లో తీసుకుంటే, బాజార్లో తీసుకుంటే అది సింథటిక్ వాడి, తింటే సింథటిక్ వాడి అది మనకు అమ్ముతారు, అదే మనం తింటాం. కానీ మన ఇంట్లో ప్రతి ఇంట్లో ముంగట పెరిగి ఉంటుంది, వరండా ఉంటుంది. ఒక 10 చెట్లు పెట్టుకుంటే సంవత్సరం వరకు మన వంకాయలు కానీ, మన పాలకూర కానీ, కొత్తిమీర కూర కానీ అవన్నీ
మన ఇంటికాడ శివాజీ తండ్రి తల్లి ఎటువంటి కొడుకు పుట్టాడు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆమె తల్లితోని పుట్టిన కొడుకే. కానీ విధానం, చెప్పే విధానం తక్కువలో ఉన్నప్పుడు కొడుకు ఇలాగా ఉండాలి.
నా కొడుకు డాక్టర్గా ఉండాలి.
నా కొడుకు చదువు నేరాలి, సమాజ సేవ చేయాలి ఆలోచన ఉంటే మన పుట్టిన పిల్లగాళ్ళు కూడా చాలా మంచిగా అదే విధంగా ఉంటారు. ఈరోజు చూస్తాం, మా హిందూ సంస్కృతి ప్రకారం మతాలు వేరే వేరే ఉండిండొచ్చు, క్రిస్టియన్స్ ఉండిండొచ్చు, ముస్లిమ్స్ ఉండిండొచ్చు, వాళ్ళకు కూడా మతాలు, పుస్తకాలు, గ్రంథాలు ఉంటాయి. ఆ గ్రంథాలలో మనం వట్టి చదివితే మన కడుపున పుట్టిన పాప పాప ఆ ఆలోచన అది వస్తుందని మన పూర్వ ప్రముఖులు చెప్తుంది. ఇప్పుడు కూడా సైన్స్ కూడా అదే చెప్తుంది. ఆ సైన్స్ ప్రకారం మనం కడుపులో ఉన్న పాపకు మంచిగా పుట్టాలి, దేశంకు పేరు చేయాలి, మన తల్లిదండ్రులకు పేరు చేయాలి. ఇప్పుడు చూస్తాం, మన తల్లిదండ్రులకు ఎంతో కష్టపెడతారు, తాగి వస్తారు.